ప్రభు పేరట అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. ఈరోజు దేవుని వాగ్దానం సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము మూడవ వచనము. నీ పనుల భారము యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. ఆ యొక్క భార్యాభర్తలు మందిరానికి వచ్చారు. ఎన్నో కష్టాల్లో, ఎన్నో ఇరుకు ఇబ్బందుల్లో, శ్రమలతోటి, ఎన్నో అప్పుల బాధలతోటి మందిరానికి వచ్చి దేవునికి ప్రార్థించారు. వాక్యం ద్వారా సూటిగా స్పష్టంగా దేవుడు వారితో మాట్లాడాడు, నీ యొక్క భారాన్ని తగ్గించుకోమని. అలానే వారు దేవునికి ప్రార్థించి వారి యొక్క భారాన్ని విడిచిపెట్టి ఇంటికి తిరిగి వెళ్ళారు. కానీ ఇంటికి వచ్చిన తర్వాత మరలా అప్పుల వాళ్ళు ఇంటికి వచ్చి గొడవకు వచ్చారు. మా అప్పులు ఎప్పుడు తీరుస్తారు, మా డబ్బులు ఎప్పుడు ఎప్పుడు తీరుస్తారని చెప్పి వీళ్ళు మళ్ళీ మరలా అదే ఆలోచనతోటి ముందుకు వెళ్తూ ఉన్నారు. మళ్ళీ ఆలోచిస్తున్నారు. మొదట వారు మందిరానికి వచ్చి దేవుడి చేతిలో పెట్టి వారి యొక్క భారాన్ని తగ్గించుకున్నారు. కానీ ఇంటికి వెళ్ళిన తర్వాత సైతాను రూపంలో అప్పులు అప్పుల వాళ్ళు మళ్ళీ వచ్చి వాళ్ళని ఇబ్బంది పెట్టినా అప్పుడు వాళ్ళు చేయాల్సిన మొట్టమొదటి పని దేవునికి ప్రార్థించాలి. కానీ వారు దేవునికి ప్రార్థించకుండా ఆ యొక్క అప్పుల యొక్క గోలని, వారి యొక్క మాటలన్నింటినీ చెవికి తీసుకుని వారు ఆలోచిస్తూ ఉన్నారు. వారు ఆలోచించడం వలన అక్కడ వారి యొక్క ఆత్మీయత అనేది తగ్గుతుంది. అక్కడ దేవునికి వాళ్ళు దేవునితో మాట్లాడడానికి వారు సమయాన్ని తీసుకోవట్లేదు. దేవుడికి చెప్పాలి అక్కడ ఏం జరుగుతుందో అన్నది. దేవుడికి చెబితేనే కదా వారి యొక్క భారాన్ని తగ్గి తగ్గించుకొని వారి దే దేవుని చేతిలో పెట్టిన వారు అవుతారు. కానీ దాని గురించి ఆలోచిస్తే వారి యొక్క భారం తగ్గకుండా భారం కాస్త పెరుగుతుంది. ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్కరు గమనించాలి. ఏమిటంటే మీరు మీకు ఏ కష్టమైతే ఉందో, ఏ నష్టమైతే ఉందో ప్రతిదీ అది దేవుని చేతిలో పెట్టండి. కానీ ఇంటికి తిరిగి వెళ్ళిన తర్వాత దాని గురించి మాట కూడా ఎత్తకండి. దేవుని దగ్గర మాట ఎత్తండి. అదేవిధంగా మీరు నడుచుకుంటూ వెళ్తే మీ యొక్క భారం అనేది, మీ యొక్క కష్టం అనేది ఏ ఒక్కరికి కలగకుండా ఉంటుంది. ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్కరు గమనించగలరని కోరుకుంటున్నాను. Praise Lord.